Good morning. Sensex మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్లు పెరిగింది. నిఫ్టీ నూట పద్నాలుగు పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా దీనికి కారణాలు మనం అన్వేషించినట్లయితే, తెలుసుకున్నట్లయితే వాహన లోహ షేర్లకు కొనుగోలు రావడం జరిగింది. అదేవిధంగా నేటి బోర్డు సమావేశాలు power finance corporation, Granules, Mankind pharma, Jindal stainless, L I C housing finance, N C C ఇవన్నీ కూడా రిజల్ట్స్ ఉన్నాయి ఈరోజు. అదేవిధంగా ముఖ్యంగా మనము ఈ బిజినెస్ వార్తలు మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో బంగారం ఉత్పత్తి ఈ ఏడాదిలోనే, జొన్నగిరి గనిలో ప్రయోగాత్మక కార్యకలాపాలు, రెండు వందల యాభై ఎకరాల భూసేకరణ, సిక్స్టీ పర్సెంట్ పూర్తయిన ప్రాసెసింగ్ కర్మాగారం, లిథియం గనులపైన దృష్టి పెట్టిన దక్కన్ గోల్డ్ మైన్, అదేవిధంగా వంద చిన్న విమానాల కొనుగోలులో ఇండిగో దృష్టి పెట్టింది. ఇక అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగులో పిఎస్బిల లాభం లక్ష నలభై ఒక వేల రెండు వందల కోట్లు. పంజాబ్ నేషనల్ బ్యాంక్, సెంట్రల్ బ్యాంక్ ఇవన్నీ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపుతూ ఉన్నాయి. అదేవిధంగా బంగారంలో రోజువారీ పెట్టుబడి మేబీ క్విక్. సాగర్ సిమెంట్స్కు ఏడు వందల యాభై రెండు కోట్ల ఆదాయం రావడం జరిగింది. నమస్తే, thank you very much.